సో Nano వరకు వస్తే మేము from the beginning, we are now 16 years old. So మేము మొదటి నుంచి మేము Long-Term programme ఇచ్చేవాళ్ళం. సో ఇప్పుడు మాకు ఒక Long-Term ప్రోగ్రాంలో 16 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, JEE long term program. So as far as experience is concerned, there is no problem. That's number one. రెండోది, మేము మొదటి నుంచి ఫ్యాకల్టీకి చాలా ఫోకస్ చేస్తాము. మా దగ్గర ఉండేది చాలా ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, కొంతమంది లెజెండ్స్ ఉన్నారు మా దగ్గర. సో స్టూడెంట్కి ఫ్యాకల్టీ పరంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. Some of the top faculty he will come across మా దగ్గర. మూడోది, మా దగ్గర ఏంటంటే లిమిటెడ్ స్ట్రెంగ్త్ ఉంటుంది. సో అందుకోసం స్టూడెంట్ మీద నేను ఇందాక చెప్పాను కదా, ఆ ఫోకస్, ఆ ప్రత్యేక శ్రద్ధ అన్నది ఉంటుంది.
ఫోకస్డ్.
తర్వాత ఫోర్త్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ మాకేంటంటే మా రెగ్యులర్ ప్రోగ్రామ్ నుంచి మాకు ఎన్ని రిజల్ట్స్ వస్తాయో మా Long-Term నుంచి కూడా అంతే రిజల్ట్స్ వస్తాయి. సో అందుకోసం Long-Termకి మేమేది సవిత్తల్లి ప్రేమ ఉండదు, నో స్టెప్ మదర్లీ ట్రీట్మెంట్. మాకు long term is as important as our regular program.
Short. Yeah.
ఎందుకంటే మాకు రిజల్ట్స్ ఇక్కడి నుంచి వస్తాయి, అక్కడి నుంచి వస్తాయి. ఇప్పుడు కొన్ని పెద్ద సంస్థల్లో ఏంటంటే వాళ్ళకి Long-Term పెద్ద లెక్క కాదు, ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్లోనే లక్షల మంది Students ఉన్నారు. సో అక్కడి నుంచి రిజల్ట్స్ వచ్చేస్తాయి. మాకు అలా కాదు, మాకు రిజల్ట్స్ ఇక్కడి నుంచి వస్తాయి, అక్కడి నుంచి వస్తాయి. So we have to focus on, we have to give importance to only to long term also. So ఆ స్పెషల్ ఫోకస్ అన్నది మా Long-Term Students మీద కూడా ఉంటుంది. ఆ తర్వాత మా ప్రోగ్రాము నేను ఇందాక చెప్పాను కదా, 3 ఫేజెస్ అకాడమిక్ ప్రోగ్రామ్. మాకు మొదటి నుంచి మా అకాడమిక్ ప్రోగ్రామ్ అనేది చాలా చాలా strong. Nano is known for its academic program. ఈ అకాడమిక్ ప్రోగ్రాంలో మాది 3 లెవెల్స్లో ఉంటుంది. 3 పిల్లర్స్ అంటాం మేము. ఒకటి teaching, working and finishing. So teaching అంటే వాడి కాన్సెప్ట్స్ స్ట్రెంగ్తన్ చేయడం, 2 వర్కింగ్ అంటే ప్రాక్టీస్ చేయించడం, అండ్ మూడోది అంటే ఫినిషింగ్ అంటే ఎగ్జామినేషన్ ఓరియంటెడ్ ప్రిపరేషన్ చేయడం. ఇవి ఈ 3 దశల్లో ఇవి జరుగుతాయి.